Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా బాగున్నాం అన్నమాట. సో ఇది ఎప్పటిదంటే మీకు అప్పట్లో తిరుపతికి వెళ్ళే వ్లాగ్ పెట్టాను కదా, సో దాని కంటిన్యూషన్ అనమాట. సో అప్పుడు ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం కుదరలేదన్నమాట కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. సో మా తాతయ్య చనిపోయాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పిల్లల హెల్త్ సడన్గా అప్సెట్ అవ్వడం, అందరి హెల్త్ అప్సెట్ అవ్వడం, కొంచెం వర్క్లో ఇంట్లో పనిలో కానీ చాలా చాలా బిజీ బిజీగా ఉండిపోవడం అస్సలు కుదరలేదనమాట. సో దాని పార్ట్ వన్ వీడియో నేను దీని కింద ట్యాగ్ చేశాను, చూడండి, అది కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మేము తిరుపతికి వెళ్ళిన ఎలా వెళ్ళాము, ట్రైన్ జర్నీ ఎలా జరిగింది, ఆ టికెట్స్ ఎలా బుక్ చేసుకున్నాము, అదంతా అనేది అందులో ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట. సో నైట్ దర్శనం అయ్యేటప్పుడు ఏం వీడియో తీయనికి ఉండదు కదా, సో మేము స్పెషల్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఆ దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నాక కానీ ఆల్మోస్ట్ మనకు ఇక్కడ ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు టైం పట్టిందనమాట దర్శనానికి. అందులో ఏంటంటే పాపం మా చి పెద్దోడికి వచ్చేసి ముక్కు బెదిరిందనమాట. సో వాడికి నోస్ బ్లీడింగ్ ఉంటుంది కదా, సో అది అవుతూ ఉంటుందన్నమాట. ట్రైన్ జర్నీలో గాలి అనేది నోస్ది అక్కడ లోపల డ్రై అయినట్టు అయిపోయి ఆయనకు దర్శనం ఇంకో one and half hour two అవర్స్లో దర్శనం అయ్యిద్ది అనగా పాపం ఫుల్ బ్లీడింగ్ అనమాట. థ్యాంక్ఫుల్లీ ఏంటంటే మా హస్బెండ్ ఇట్లా కండవా వేసుకొచ్చుకో, ఏం నాప్కిన్స్ లాంటివి ఏం పట్టుకొని వెళ్ళలేదు, జస్ట్ దర్శనం టికెట్స్, ఆధార్ కార్డ్స్ పట్టుకొని వెళ్ళాము. ఇక్కడ మా పిల్లలు కూడా అక్కడ వాళ్ళ డ్రెస్సెస్కి వచ్చిన కండువా లాంటిది ఏం వేసుకోలేదు. సో మా హస్బెండ్ ఒక్కటి ఉంటే సో అది హెల్ప్ అయిందనమాట. వాడికి నోస్ దగ్గర పెట్టేసి అలాగే నడుచుకుంటూ వెళ్ళాము. చాలా బాధేసింది, ఎందుకు ఇలా టెంపుల్కి వచ్చాక ఇలా అయింది అని. సో దర్శనం అయి బయటకు వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయింది. సో ఇక్కడ ఇక బయట మనకి అక్కడ లోపల అన్నదానంది సత్రం క్లోజ్ చేస్తారు కాబట్టి బయట డిన్నర్ చేసేసి వచ్చేసి ఇక పడుకున్నాము. సో మార్నింగ్ లేచాక మళ్ళీ నైట్ కొంచెం మళ్ళీ అన్ని ప్లేసెస్ విజిబుల్గా పిల్లలు కూడా చూస్తారు కదా అని మళ్ళీ మార్నింగ్ వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి మళ్ళీ దర్శనంకి, అంటే లోపలికి వెళ్ళలేం కానీ బయట అక్కడ దీపాలు వెలిగించుకునేది ఉంటుంది కదా, సో అక్కడ ఆ ప్లేస్ దగ్గర ఎవ్రీ టైం వెలిగిస్తాము. నేను థర్డ్ టైం అనమాట వెళ్ళడము. నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే ఒక త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూగా వెళ్తున్నాను, అంటే ఇయర్లీ వన్స్ అయితే కంపల్సరీ వెళ్తున్నాము. ఇయర్ వెళ్ళడం కుదరదో కుదరదో, ఎందుకంటే మా తాతయ్య గారు చనిపోయానని చెప్పాను కదా. సో ఆయన సంవత్సరికం పెట్టిన తర్వాత వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాము. ఈసారి ఎప్పుడైనా కానీ ఆ మట్టి దీపంలో అది మనకు నెయ్యి తీస్తారు కదా, సో అది వెలిగించే వాళ్ళం, కొబ్బరికాయ కొట్టేవాళ్ళం కదా, మనకు అక్కడ అది హారతి కర్పూరం లాంటిది తీయడం చేస్తారు కదా. సో ఈసారి ఏంటంటే నేను ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి పిండి తీసుకెళ్ళాను. సో అక్కడ కొనుక్కుంటే అవైలబుల్గా మనకి దొరుకుతాయి, బట్ ఏంటంటే నాకు ఇక్కడ నా చేతులతోనే చేసి పెట్టాలి అన్నట్టుగా ఉండే. సో అందుకే నేను ఇంటి దగ్గర నుంచే పిండి, నెయ్యి, వత్తులు అవన్నీ క్యా వత్తులు ఒక్కటి తీసుకెళ్ళలేదు అనుకుంటా, అక్కడ దొరుకుతాయి అనుకొని.
వత్తులు కూడా తీసుకెళ్ళాను, ఒక ఆయిల్ ఒక్కటే తీసుకెళ్ళలేదు. అంటే ఇంటి నుంచి ఆయిల్ తీసుకెచ్చ తీసుకెళ్ళరాదు అని తెలియక సో ఆయిల్ ఒక్కటి తీసుకెళ్ళలేదు. ఆయిల్ దొరికే దగ్గర హాఫ్ అన్ అవర్ లేట్ అయిందనమాట. సో అక్కడ దీపాలు వెలిగించుకున్నాము. కానీ ఏంటంటే అక్కడ మనకి అస్సలు ఆ గాలి వస్తూ ఉంటుంది కదా, అస్సలు ఆగట్లేదు. ఏదో ఏదో ట్రై చేసి ఇక మొత్తం అంటే ఒకటి వెలిగిస్తుంటే ఇంకొకటి కూర్చొని పోతుంది. సో అందువల్ల ఏం చేసామంటే అన్నీ ఒక సరౌండింగ్లో వెలిగించేసి ఇక దేవుడి దగ్గర పెట్టేసాము. అంటే దేవుడి దగ్గర వెలిగించేసాము. సో ఇక దేవుడి దయ ఉంటే ఉంటాయి, అంటే కూర్చుని పోతే కూర్చుంటాయి అనమాట, ఆరిపోతాయి అనకూడదు కదా. సో అందుకని ఇక వెలిగించేసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని వచ్చేసామన్నమాట. సో మళ్ళీ అంతా మంచిగా చూసేసాము, పిల్లలు కూడా చూపించాము. అండ్ ఎప్పుడు వెళ్ళినా కానీ వరాహస్వామి దగ్గరికి వెళ్ళడానికి అస్సలు కుదరలేదు. సో ఈసారి వెళ్దాము అన్నట్టుగా వెళ్ళామన్నమాట. అంటే ఇది మనకి ఒకసారి ఒక వీడియోలో నండూరి గారు చెప్తారు కదా. సో మనకి ఏంటంటే దర్శనానికి వెళ్ళే ముందు ఈ టెంపుల్కి వెళ్తే బాగుంటుంది అన్నట్టుగా ఉంటుంది. బట్ అలా వెళ్ళడానికి కుదరలేదు. సో మాకు అక్కడ ముందు రోజు బాగా స్ట్రగుల్ అయిపోయింది. ట్రైన్ సెవెన్ థర్టీకి దిగాల్సింది, మాకు వచ్చేసి ఇక్కడ టెన్ థర్టీకి దిగాము. సో దానివల్ల మొత్తం కొలాప్స్ అయిపోయింది అనమాట. అంటే మాకు రూమ్ కూడా అసలు ఆన్లైన్లో ఎంత బుక్ చేసినా అవ్వలేదు. సో ఆ రోజు ఫుల్ హడావిడి అయిందనమాట. పాపం గుండు చేయించుకునే దగ్గర కూడా మా చిన్నోడు నేను ఎత్తుకున్నాను, మా హస్బెండ్ వెళ్ళి గుండు చేయించుకున్నాడు. మా పెద్దోడి దగ్గర ఒక్కడే కూర్చొని చేయించుకున్నాడు. పాపం వాడు ఫుల్ ఏడ్చాడు చేయించుకోను అని, కానీ తప్పదు కదా చేయించాలి. ఒక్కడే కూర్చొని వణుక్కుంటూ చేసుకుంటే చాలా ఏడుపు వచ్చింది అనమాట. సో అందువల్ల అక్కడ వరాహస్వామి టెంపుల్లో దర్శనం చేయించుకోవడానికి ఆ రోజు కుదరలేదు. బట్ మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసుకున్నాము. సో దర్శనం చేసుకున్నాక అక్కడ మనకు అన్నదాన సత్రంలో ఫుడ్ పెడతారు కదా, సో అక్కడ తినేసి పిల్లలకి ఏమేం కావాలో అవన్నీ కొనుక్కున్నాము. సో మేము రూమ్కి వచ్చేసి మళ్ళీ రూమ్ వెకేట్ చేయాలి. ఇక్కడ ఏంటంటే మేము అరుణాచలం వెళ్దాం అనుకున్నాము. టైమింగ్స్ కుదరతో కుదరదో అనుకున్నాను, బట్ వెళ్తాము వెళ్ళాము అనుకున్నాను అనమాట. సో మనకు ఒక వీడియోలో చాగంటి గారు చెప్పారు కదా, మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేము, ఈశ్వరుడు రమ్మంటేనే మనం వెళ్ళగలుగుతాము ఆ టెంపుల్కి అని చెప్పారు కదా. సో నేనైతే అదే గట్టిగా నమ్మాను అనమాట. అంటే టైమింగ్ సెట్ అవ్వట్లేదు, ట్వెల్వ్ అయిపోయింది మనకు అక్కడికి ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ జర్నీ. ట్రైన్కి వెళ్దామంటే ట్రైన్ వెళ్ళిపోయే టైము దాటిపోయింది. మళ్ళీ మనకు ట్రైన్లో అయితే కొంచెం ఇబ్బంది అయిపోతుంది పిల్లల్ని పట్టుకొని అని బస్కి వెళ్దామని ప్రిఫర్ చేసాము. బస్సే చూస్ చేసుకున్నాము. వెళ్దామో వెళ్ళాము అనుకున్నాను, బట్ లక్కీలీ వెళ్ళాము. రూమ్కి వెళ్ళి వెకే డ్రెస్సెస్ పిల్లలకి డ్రెస్సెస్ చేంజ్ చేశాను. మా చిన్నోడు ఉంచాను, మా పెద్దోడు ఉంచుకుని అన్నాడు. సో నేను కూడా శారీతో కంఫర్ట్గా ఉండదు అన్నట్టుగా సో నేను కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను అనమాట. ఒక మా హస్బెండ్ ఒక్కడు ఉంచేసుకున్నాడు. సో వాళ్ళ కంఫర్ట్ వేర్గానే ఉంటాయి. అక్కడ ఏం చేస్తామంటే మా లగేజ్ అంతా మనకి తిరుపతిలో బస్ స్టాండ్లో ఉంటుంది కదా అక్కడ ఇచ్చడానికి. సో అక్కడ ఇచ్చేసి త్రీ బ్యాగ్స్ అయితే థర్టీ రూపీస్ పర్ బ్యాగ్ అనమాట. వన్ డేకి ninety rupees, thirty rupees per day అనమాట. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు. టూ డేస్ ఉంచేస్తే సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు, అదేం లేదు. బట్ ఇక్కడ మేము ఫైవ్ టు సిక్స్ అవర్స్ అన్నది ఆల్మోస్ట్ సెవెన్ అవర్స్ దాటిపోయిందనమాట. మళ్ళీ మేము ఏమంటే ఈవినింగ్ ఇట్లా దర్శనం అయ్యాక మళ్ళీ టెన్ ట్వెల్వ్ వరకు రిటర్న్ అయిపోవాలి. ఎందుకంటే మాకు మార్నింగే వచ్చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఇక్కడ తిరుపతి నుండి ట్రైన్ కరీంనగర్కి ఉందన్నమాట. కరీంనగర్ మీన్స్ వరంగల్కి ఉంది. సో అలా ఉండడం వల్ల ఏమంటే మాకు టైమింగ్స్ అనేవి సెట్ అవ్వలేదు. అందుకే వెళ్తామో వెళ్ళమో అనుకున్నాము. కానీ కానీ దేవుడు ఆజ్ఞ రమ్మన్నాడు, మేము వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనమాట. సో తిరుపతిలో కూడా చాలా పిల్లల వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. అంటే మేము అనుకున్నాము ఏమి ఇబ్బంది అవ్వదు, పిల్లలతో వెళ్ళాం కదా, దర్శనం టికెట్స్ ఉన్నాయి కదా అనుకున్నాము. బట్ ట్రైన్ ఒక్కటి లేట్ అవ్వడం వల్ల ఏంటంటే అంత హడావిడి హడావిడి చాలా అయిపోయింది. కానీ దర్శనం మాత్రం బాగా జరిగింది. దేవుణ్ణి లోపలికి వెళ్ళే వరకు బాగానే చూస్తాము, బట్ బయట నుంచి నెడతా ఉంటారు కదా జనాలు, పిల్లల్ని అని చూడరు ఏమని చూడరు, చాలా నెడతా ఉంటారు. అక్కడ పోలీస్ వాళ్ళు కూడా అంతా ఏమంటే వాళ్ళకి అక్కడ ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో కానీ నెట్టేస్తూనే ఉంటారు. అంటే పిల్లలు ఉన్నారని చూడరు, పెద్దవాళ్ళని చూడరు, ముసలి వాళ్ళని చూడరు, ఇట్లా గర్ల్స్ బాయ్స్ అలా ఏముండదు. కొంచెం వెళ్ళండి అని చెప్పకుండా చాలా ఫోర్స్ఫుల్గా చేస్తారు. సో అలా అయిపోయిందనమాట. సో నైట్ అలా దర్శనం అయిపోయి మార్నింగ్ కూడా ఇక మళ్ళీ అందుకే పీస్ఫుల్గా ఉంటుందని మళ్ళీ ఒకసారి వెళ్ళి కాసేపు కూర్చొని వచ్చేసాము. సో ఇక్కడ మేము మళ్ళీ కిందకి దిగామన్నమాట. కిందకి దిగుతున్న టైంలో ఇలా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరినీ చూస్తున్నాము. మాకు కూడా నడిచి వెళ్ళాలని చాలా ఉంది, బట్ ఏమంటే పిల్లల వల్ల కుదరట్లేదు. మేబీ నెక్స్ట్ ఇయర్ అయినా దేవుడి దయ వల్ల మేము నడిచి వెళ్తాము అనుకున్నాము. సో ఇక్కడ మేము కిందికి దిగుతుంటే మనకి నిద్ర ఈజీగా వచ్చేస్తుంది, బట్ చాలా గ్రిప్ ఉండాలన్నమాట. దిగేటప్పుడు మంచిగా పట్టుకొని దిగాలి, అంటే బస్సులో దిగినప్పుడు, ఎందుకంటే మనకి సడన్గా సర్కిల్స్ తిరుగుతూ ఉంటాయి కదా, సో దానివల్ల మనకి కొంచెం పడిపోతూ ఉంటాం అన్నమాట. సో మెల్లిగా దిగేసిన తర్వాత మేము లగేజ్ అంతా చెప్పాను కదా అక్కడ బస్ స్టాండ్లో పెట్టేసి అక్కడ ఇచ్చేసి త్రీ లగేజెస్ ఇచ్చేసి పిల్లలది ఒక ఎక్స్ట్రా పేర్ క్యారీ చేశాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వాటర్ అలా మీద వేసుకోవడం అట్లాంటివి ఏమైనా చేస్తారని ఇది పిల్లల పిల్లలది చెరొక డ్రెస్ క్యారీ చేశాను. అండ్ మా చిన్నోడికి డైపర్స్, వాటర్ బాటిల్ అవన్నీ క్యారీ చేసాము. సో ఇక్కడ మళ్ళీ మేము వచ్చేసి ఇక్కడ ఎక్కాము బస్సు, తిరువన్నమలై బస్సు ఉంది. బట్ వచ్చేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అయిందనమాట. సో వెళ్ళేటప్పుడు మీకు లొకేషన్స్ చూపిస్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ చూపిస్తారు కదా, అంటే మనకి కొండల్లో ఎక్కడ చూసినా కానీ ఇట్లా శ్రీవారు పడుకున్నట్టుగానే నోస్, మౌత్, అవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. సో నాకైతే అంటే నేను ఆ ఆలోచనలో ఉండి నాకు అలా అనిపించిందో తెలియదు కానీ నాకు ఎక్కడ ఎక్కడ ఇట్లా చెట్ల మీదకి వెళ్ళి గుట్టల మీదకి వెళ్ళి అలా చూసినా కానీ ఆయనదే రూపం కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ ఎక్కువ ఈ బస్ జర్నీలోనే కొంచెం జంక్ ఫుడ్ పిల్లలు తినాల్సి వచ్చింది. అంటే చిప్స్ అట్లాంటివి తినడం వల్ల ఏమో పిల్లల హెల్త్ మాత్రం చాలా అప్సెట్ అయింది. మా చిన్నోడితో కంపేర్ చేస్తే మా చిన్నోడిదేమో తిరుపతికి వెళ్ళక ముందు ఫుల్గా అప్సెట్ అయిపోయిందనమాట. మేము వెళ్తామో వెళ్ళామో అనుకున్నాము తిరుపతికి, బట్ వెళ్ళాము. వచ్చాక ఇంట్లో తీర్థం ఇప్పుకున్నాక పెద్దోడిది ఫుల్ అప్సెట్ అయిందనమాట. సో ఇక్కడ దిగాము, సెవెన్ అయిపోయిందనమాట ఆల్మోస్ట్ దిగేసరికి. క్వార్టర్ టు ఎయిట్ అలా దర్శనానికి నిలబడ్డాము. ఎప్పుడు కానీ తిరువణ్ణామలైలో అరుణాచలంలో వన్ అవర్లో దర్శనం అయిపోతుందంట అందరికీ. అంటే మేము పౌర్ణమి ముందు వచ్చాము అని, అంటే పౌర్ణమి రోజు రాలే కానీ ఒక త్రీ ఫోర్ డేస్ ముందు ఉందన్నమాట పౌర్ణమి. దానివల్ల ఇక్కడ కూడా మాకు చాలా టైం పట్టిందనమాట, త్రీ ఫోర్ అవర్స్ పట్టిందనమాట ఈజీగా ఇక్కడ అరుణాచలంలో దర్శనానికి. అక్కడ తిరుపతిలో కూడా మాకు స్పెషల్ దర్శనం ఎప్పుడు టూ త్రీ అవర్స్లో కంప్లీట్ అయ్యేది, ఫైవ్ టు సిక్స్ అవర్స్ పట్టింది ఆ రోజు కూడా తిరుపతిలో. ఇక్కడ తిరువన్నమలైలో కూడా మనకి అసలు ఎప్పుడు వన్ అవర్లో దర్శనం అయి, మా హస్బెండ్ మేము వచ్చి ఒక టూ మంత్స్ ముందే వచ్చి దర్శనం చేసుకున్నారు. అప్పుడు ఆయన గిరి ప్రదక్షిణ చేశారు. బట్ ఇక్కడ మేము చేయడానికి కుదరలేదు. మేము కూడా గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాను, బట్ ట్రైన్ అనేది మార్నింగ్ ఉంది, మార్నింగ్ ఫైవ్కి ఉంది. ఈవినింగ్ ఫైవ్కి ఉండేది ఉంటే మేము కూడా కంపల్సరీ గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళము. మేబీ దేవుడి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ మెట్లు ఎక్కాలి, గిరి ప్రదక్షిణ చేయాలి అని అనుకుంటున్నాను. సో అది అవుతుందో చూడాలన్నమాట. సో ఇక్కడ కూడా వన్ అవర్లో దర్శనం అయ్యేది ఆల్మోస్ట్ త్రీ అవర్స్ పైనే పట్టిందనమాట. సో మేము అక్కడ దర్శనం అయిపోయినాక అక్కడ క్యాష్, లిక్విడ్ క్యాష్ లేదనమాట. మనకి లిక్విడ్ క్యాష్ అవసరం పడుతుంది కదా. సో ఇక్కడ దర్శనం అయ్యాక స్వామివారి దర్శనం అయినాక అమ్మవారి దర్శనం కూడా చేసేసుకొని బయటకు వచ్చేసాక ఏటీఎమ్స్ కోసం తిరిగి అక్కడ కూడా లిక్విడ్ క్యాష్ డ్రా చేసుకున్నాము. సో అక్కడ తినడానికి ఏం లేదు, పిల్లలు ఏం తినకుండా వచ్చే దారిలో ఒక దగ్గర ఇడ్లీ తీసుకొని పిల్లలకు బస్సులో తినబెట్టాను. సో దానివల్ల పిల్లలు కూడా ఇంతసేపు ఉన్నారు అనుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వచ్చేటప్పుడు ఒక హోటల్ దగ్గర ఆగాము, తిన్నాము. నేను చపాతీ, మా హస్బెండ్ చపాతీ తిన్నాడు. సో మా పెద్దోడు ఏం తినలేదు, చిన్నోడు కూడా ఫీడింగ్ కాబట్టి కొంచెం ఇబ్బంది ఏం అవ్వలే, కానీ మా పెద్దోడు మాత్రం ఏం తినలేదన్నమాట. ఇక్కడ కూడా ఇక్కడ దర్శనం అయ్యే టైంలో కూడా మా చిన్నోడికి కొంచెం బాగానే ఉండే, కానీ మళ్ళీ మా పెద్దోడికి ముక్కు బెదిరిందనమాట కొంచెం. ఇక్కడ కూడా నోస్ బ్లీడింగ్ అయింది. ఎందుకో అనుకున్నాను, అసలు ఏం అర్థం కాలే, అసలు దేవుడు ఏమనుకున్నాడో తెలియదు. చాలా నోస్ బ్లీడింగ్ అయింది ఇక్కడ కూడా. కానీ కర్చీఫ్స్ ఉండే, సో దానివల్ల క్లీన్ చేసేసి వైప్ చేసేసాము, వాటర్ తాగిచ్చేసాము. బట్ దర్శనం అయిపోయినాకే బయటకు వచ్చి తినేసాము. అంటే బాగా జరిగింది దర్శనం, బాగా అనిపించింది. సో మాకు అక్కడ మళ్ళీ బస్సులు కూడా లాస్ట్ బస్సు ఒక్కటే ఉంది, అన్నీ మిస్ అయిపోయాయి, ఎక్స్ప్రెస్లు అన్నీ వెళ్ళిపోయాం. ముందే బుక్ చేసుకోవాలి మీరు రిటర్న్కి అని అన్నారు. మస్తు బాధేసింది అనమాట. అక్కడ కూడా రిటర్న్ అవ్వడానికి ఏమీ లేవు. సో అక్కడ ఒక్కటే ఏసీ బస్సు ఉండే, అది కూడా పర్ హెడ్ ఎయిట్ హండ్రెడ్ ఏమో ఛార్జ్ చేస్తారు. మాకు టూ థౌజండ్ వరకు almost six hundred seven hundred almost seven hundred bus charges అయ్యాయి అనమాట. సో ఏదైతే ఏంది ఒక బస్ మన కోసం అయితే ఉంది అని మార్నింగ్ త్రీ వరకు దిగాము. తిరుపతిలో దిగేసి రైల్వే స్టేషన్కి వచ్చేసి ఇక ట్రైన్ ఎక్కేసామన్నమాట. సో అప్పటి నుంచి ఇక ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే ఫుల్ టైర్డ్గా ఉండే. మళ్ళీ ఏం మిస్టేక్ జరిగింది, ఎందుకు ఇలా దర్శనాలు లేట్ అయ్యాయి చాలా అని ఆలోచించాల్సి వచ్చిందనమాట. సో ఇక్కడ మేము ట్రైన్ ఎక్కాక ఇక్కడ విజయవాడకు వచ్చాక కొంచెం మైండ్ రిలాక్స్ అయిన తర్వాత ఇక్కడ మీకు చిన్నగా వీడియో తీసాను అనమాట. గంగా నదిలో రూపాయి కాయిన్ వేశాను. సో ఇది వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.